Hello everyone, welcome to 64 Arts. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు newly wed కపుల్ అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయికి వంట అంతగా రాదు కాబట్టి సింపుల్గా టేస్ట్గా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది ఇద్దరికి మాత్రమే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మిగిలితే మిగిలొచ్చు, అది వేరే విషయం అండి. కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి బాగా తినాలి కాబట్టి పర్ఫెక్ట్గా చేస్తానండి. ఫస్ట్ టమాటాలు హాఫ్ కేజీ తీసుకోండి, ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకోండి. చూసారు కదా, గుప్పెడు చిక్కుడుకాయ గింజలు, అలాగే మజ్జిగ చీల్చిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వెల్లుల్లి ఏంటంటే ఊరికే గ్లాస్తో ఒత్తేసేయండి అంతే. ఆ తర్వాత స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ప్యాన్ వేడి చేసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసేసుకోండి, ఏం పర్వాలా. ఇంకా జీవితం చాలా ముందు ఉందండి, తగ్గించే అవకాశం. కొత్తగా పెళ్ళైంది కదా, ఆ మాత్రం ఆయిల్ పడాలి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక ఫస్ట్ టెంపరింగ్ సీడ్స్ అంటే తాలింపు గింజలు అనమాట. ఏమంటే దీంట్లోనే మీరు చిక్కుడుకాయ గింజల బదులు మునక్కాయలు వేసుకున్నారు అనుకోండి, మునక్కాయలు వేసుకుంటే మునక్కాయ టమాటా అవుద్ది. చాలా సింపుల్ అనమాట అండి. ఇదేంటంటే శుభ్రంగా ఏంటంటే చపాతీతో కూడా తినచ్చండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. నేను చెప్పినట్టు చేయండి, అసలు ఎలా చేసామంటారు, ఖచ్చితంగా భలే చేసామంటారు, మెచ్చుకోపోతే అడగండి. చూసారు కదా, చక్కగా అవి ఏం చేస్తారు, ఆ మజ్జిగ చేసిన పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేయండి, చక్కగా ఏగుతాయి.
మరగాలి.
చెప్పే కదా తర్వాత వెల్లుల్లి, చిన్నుల్లిపాయ అంటారు కదా వాటిని, గార్లిక్ అనమాట.
ఏంటంటే గార్లిక్ అంటారు కదా,
అవేంటంటే ఊరికే గ్లాస్ అలా ఒత్తేసేయండి అంతే.
గార్లిక్ ఏంటంటే పైన పొట్టుతో చేసేటప్పుడు చాలా బాగుంటుంది.
మనం తినేటప్పుడు ఏంటంటే శుభ్రంగా దాన్ని అలా తీసామనుకో ఏదో రేగిపండు తిన్నట్టుగా ఉంటుంది అనమాట. ఈ కరివేపాకు వేసినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కొంచెం దూరంగా ఉండండి. ఏమండి, నెక్స్ట్ ఇంగువ అండి. మునక్కాయకి ఇంగుకి చాలా అవినాభావ సంబంధం ఉందండి. ఇంగువ చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. ఏమండి, ఇంగువ ఎలా తయారవుతుందో తెలుసా అండి, రెండు చెట్ల రాపిడి మధ్య తయారవుద్దండి. ఆ తర్వాత చిక్కుడుకాయ గింజలు కూడా వేసేయండి, బాగా ఫ్రై చేసేయండి, బాగా ఇదవ్వాలన్నమాట. ఇందులో ఏంటంటే ఈ టమాటా కూర టేస్ట్ రావడానికి నేను రెండు మార్గాలు చెప్తానండి. రెండు మార్గాలు మీరు చక్కగా పాటించండి. మీ వీడియో ముందు వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది అనమాట. చక్కగా వెల్లుల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే మీడియం సైజు ఉల్లిపాయలు చెప్పా కదా, అలా చక్కగా కట్ చేసి వేసేయండి అంతే. ఏమంటే చాలా చాలా ఈజీ అండి. ఎంత ఈజీనో అంత టేస్ట్గా వస్తుంది. కొత్తగా పెళ్ళి అవుద్ది, ఏం వండాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎంత చేయాలో కూడా తెలియదు. చూడండి, కొంతసేపటికి చక్కగా అలా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలన్నీ కూడా అలా చక్కగా ఫ్రై అయినాయి అనుకోండి, టేస్ట్ అనేది అదిరిపోద్ది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదొకటి అనమాట. ఆ తర్వాత మనం టమాటాలు కదా, టమాటాలు వేసేయండి హాఫ్ కేజీ. ఏమంటే ఎక్కువ వద్దు అనుకుంటారేమో, అస్సలు ఎక్కువ వద్దు, మీరేం ఆలోచించక్కర్లా. ఏంటి సరిపోదు కూడా ఒక్కొక్కసారి. శుభ్రంగా వైట్ రైస్ పెట్టుకొని చక్కగా ఈ కూర వేసుకొని కొద్ది తింటే కనుక చపాతీలు కూడా రెండు అవి కూడా చూపిస్తాను మీకు. ఈజీ అనమాట. మీరు మళ్ళీ చపాతీలు చేయలేము అనుకోవద్దు, అసలు మీరు చపాతీలు చేయక్కర్లా, నేను చూపిస్తే ఎలాగో. కొత్తగా పెళ్ళయింది కదండి, అప్పుడు అన్నీ చెప్పకూడదుగా, సింపుల్ సింపుల్గా చెప్పాలన్నమాట. చేసుకోవాలి కదా పాపం వాళ్ళు టేస్ట్గా. బాగా మగ్గదీయండి, ఒక 5 నిమిషాలు బాగా మగ్గాలన్నమాట.
అట్లాగే ఏంటంటే మగ్గాలని చెప్పేసి 5 నిమిషాలు 10 నిమిషాలు అలాగే ఉంచొద్దు. ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్నిసార్లు వంటలు చేసినా మీడియం ఫ్లేమ్ అనేది గుర్తుపెట్టుకుంటే అసలు మీకు టెన్షనే ఉండదు అనమాట. ఏంటి చక్కగా మీ శ్రీవారు హాల్లో కూర్చొని ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. మొత్తం అంతా కూడా 10 నిమిషాలు అయిపోద్ది వంట. నాది హామీ. చక్కగా మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. కలిపేసిన తర్వాత ఏం చేస్తారు అంటే మళ్ళీ కూడా మీరు ఏం చేస్తారు, మూత పెట్టేసేసి ఏం చేస్తారు, మళ్ళీ మగ్గదీయండి. ఎప్పుడైనా ఏంటంటే మగ్గదీసేటప్పుడు ఆ మగ్గదీయటంలోనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసారు కదా, కొత్తిమీర ఏంటంటే 2 సార్లు వేయండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి వేసారు, లాస్ట్లో కూడా కొద్దిగా వేయాలి, గుర్తుపెట్టుకోండి. మొత్తం ఒకేసారి వేయబాకండి. మీరు ఎవరు అడగల, మీ అమ్మగారిని అడగక్కర్లా, అత్తగారిని అడగక్కర్లా, మన ఛానల్ని ఫాలో అయితే చాలు. ప్రతిరోజు పర్ఫెక్ట్గా నేను మీకు చూపిస్తాను, నేర్పిస్తాను అనమాట. చూడండి చక్కగా పొగలు కక్కేస్తుంది కదా, ఆ గుమగుమ స్మెల్ కూడా మీరు ఎంజాయ్ చేయండి. ఇంగు స్మెల్, వెల్లుల్లి స్మెల్ భలే భలే ఉంటాయి కదా. చక్కగా చేసేయండి మొత్తం అంతా కూడా బాగా కలిపేసేసి నెక్స్ట్ ఏం చేస్తారు అంటే కనుక మళ్ళీ మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు 7 నిమిషాలు మాత్రం మగ్గదీయండి. మీకు తెలిసిపోద్ది. ముఖ్యంగా మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏం తెలుసా అండి, ఆ టమోటాలు ఏంటంటే పండుగే తీసుకోండి. మీరు పచ్చి తీసుకుంటే చూసారా అక్కడ ఎనుపుతానే ఉండాలి, టేస్ట్ సరిగ్గా రాదు. మంచి పండు టమోటాలు తీసుకున్నారనుకోండి, ఎంత పండు టమోటాలు తీసుకుంటే మీకు అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇదేనండి డాబాలో పెట్టేసి మనకి 200-300 ఛార్జ్ చేసి ఇదే టమాటా కూర అంటారు చూసారా, ఇదే ఇది, ఏం లేదు ఇంకా. తర్వాత నెక్స్ట్ వచ్చి పసుపు అండి, టర్మరిక్ పౌడర్ అంటారు కదా, అదేంటంటే ఒక హాఫ్ టీ స్పూన్ చాలు, ఎక్కువ వద్దు పసుపు. తర్వాత కారం, ఏమంటే మామూలు కారం కూడా వేయచ్చు, మామూలు కారం కూడా వేయచ్చు, కాకపోతే అంత టేస్ట్ రాదు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కారంలో కొద్దిగా ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసేసి ఒక మిక్సీలో తిప్పి తిప్పండి అంతే. తీసి ఒక గాజు దాంట్లో పెట్టేసుకోండి. కావాలనుకున్నప్పుడల్లా కూరల్లో వేయండి, ఆ మొత్తం టేస్టే మారిపోద్ది అనమాట. సింపుల్ చిట్కా అనమాట. ఆ తర్వాత సాల్ట్ చూసారు కదా, ఎందుకైనా మంచిది కొద్దిగా తక్కువ వేయండి సాల్ట్, ఏంటి ఇబ్బంది పడద్దు. ఎప్పుడైనా సరే ఉప్పు కారాలు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, అది ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే ఒక్కొక్క కారం ఎక్కువ కారం ఉంటుంది, ఒక్కొక్క ఉప్పు ఎక్కువ ఉప్పు ఉంటుంది. అందుకని నేను ఏం చేశానంటే ఇప్పుడు మామూలు సాల్ట్ అంటే కల్లుప్పు అంటారు కదా, పచ్చళ్ళకి వాడతారు ఈ ఉప్పు, అందుకని ఈ ఉప్పు వేయటం వల్ల మీకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సరే ఈలోగా ఏం చేద్దాం, మనకు రైస్ కావాలి కదా. రైస్ ఏం చేస్తారు మీరు, శుభ్రంగా ఒక గ్లాసు రైస్ తీసుకోండి, శుభ్రంగా కడిగేయండి. సేమ్ గ్లాస్ తోటి వాటర్ పోసేయండి. తర్వాత ఎలాగ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఈ దీంట్లోనే కాదండి వాటరు, ఆ చుట్టూ కూడా ఆ రైస్ కుక్కర్ లోపల ఉంది కదా, దాంట్లో కూడా ముప్పావు గ్లాసు వాటర్ పోసేసి మూత పెట్టేసేయండి అంతే. కింద స్విచ్ ఆన్ చేశారనుకో అదే వండేస్తుంది అన్నం అంతా. చూసారా, ఓ పక్క టమాటా కూర అవుతుంది, మరో పక్క రైస్ అయిపోతుంది. సో మనం నెక్స్ట్ ఇప్పుడు టమాటాలు ఎరికిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, చక్కగా మగ్గుతుంది. చపాతీ చూడండి, చపాతీ ఏం చేశారంటే మార్కెట్లో శుభ్రంగా దొరుకుతాయండి. ఒక ప్యాకెట్ కొనేయండి, 10 వస్తాయి, 50 రూపాయలు మించి ఉండవు. ఉన్నది ఇద్దరే కదా, శుభ్రంగా ఏంటంటే 2 పూటలకు వస్తాయి. తర్వాత కుర్మా కూడా చేసుకోవచ్చు రాత్రికి, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, చపాతీ కూడా మీరు ఫ్రై చేసేటప్పుడు ఏం చేస్తారు అంటే ముందు పచ్చిది అటు ఇటు తిప్పారు కదా, వెంట వెంటనే ఆయిల్ వేసేయద్దు. ఏదో పెన్నం మీద ఆయిల్ వేసేయటము లేకపోతే చపాతీ మీద ఆయిల్ వేయటం కాదు. ఫస్ట్ చపాతీని ఆ పక్క ఈ పక్క 2-3 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆయిల్ వేస్తే గుబ్బున ఉబ్బుద్ది అనమాట. చూడండి ఎలా ఉబ్బుతుంది, ఉబ్బుతుందా లేదా? దానికోసమేనండి నేను మీకు నేర్పిస్తున్నాను. నేను కొత్త పెళ్లి కూతురు వంటలు, కొత్తగా పెళ్ళైన వంటలు అంటే ఎంత ఇబ్బంది. నాకు కూడా మా అమ్మాయి ఉంది. మా అమ్మాయి కనుక చూస్తే ఇట్లా చేసాం మనం కూడా శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా చేసేస్తారండి. ఏంటి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తాను. కాలం గడిచే కొంది మీ చేత స్వీట్లు, హాట్లు, వెజ్, నాన్ వెజ్ ఒకటని కాదు మొత్తం నేర్పిస్తా. ఇదంతా కూడా కేవలం ఏంటంటే ఇద్దరికి వస్తుంది. ఏమన్నా కొద్దిగా మిగిలితే అది వేరే విషయం. ఈ పక్కన హాట్ బ్యాగ్స్ పెట్టుకోండి. హాట్ బాక్స్ పెట్టినారనుకోండి, చపాతీలన్నీ వేడి చేసేసి శుభ్రంగా హాట్ బ్యాగ్స్ మూత పెట్టేసేయండి. ఓ పక్క రైస్ పెట్టేసాము, ఓ పక్క చపాతీలు చేసాము, ఆ తర్వాత పక్కన టమాటా కూర కూడా రన్ అవుతుంది. చూడండి, టమాటా కూర కూడా రన్ అవుతుంది కదా. చూడండి, మళ్ళీ ఇంకొకసారి చపాతీ చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక్కసారి, ఏం లేదు. చపాతీ ఏంటంటే గబగబా తెలియ గబుక్కున్న పెన్నం మీద ఆయిల్ వేసేసేస్తారు, అందుకని రెండోసారి చూపించా. చూడండి, టమాటాలు మనం ఎంత ఇనిపినా సరే, అంటే ప్రెస్ చేసినా కూడా అక్కడక్కడ టమాటాలు కనపడుతున్నాయి కదా, అవి కూడా ఏంటంటే కొద్దిగా ప్రెస్ చేయండి. చూడండి, శుభ్రంగా టమాటా కూర బ్రహ్మాండంగా చక్కగా రెడీ అయిపోయింది. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. ఇక లాస్ట్లో ఏం చేస్తారంటే కొద్దిగా చెప్పా కదా కొత్తిమీర, కొరియాండర్ లీవ్స్ అవి కూడా వేసేయండి. ఇక అంతే, చక్కగా మొత్తం 3 రెడీ అయిపోయినాయి అనమాట. పెద్ద ఇదే ఉంటుంది ఇంకా. చూడండి, మొత్తం రెడీ అయిపోయినాయి కదా. ఇక మీరు తినటమే ఆలస్యం. ఫ్రెష్గా వేడి వేడిగా 3 వేడిగా ఉన్నాయా లేదా గుర్తుపెట్టుకోండి. చూడండి, చక్కగా టమాటా కూర రెడీ అయిపోయింది. శుభ్రంగా హ్యాపీగా ఏ టీవీ చూస్తాను ఏం ఆలోచించబాకండి. తర్వాత తర్వాత ఇప్పుడే శుభ్రంగా వేడి వేడి రైస్ చూసారా ఎలా వచ్చింది, తెల్లగా మల్లెపూలాగా. తర్వాత చపాతి శుభ్రంగా హ్యాపీగా తినండి. మళ్ళీ నేను మరో రెసిపీతోటి హ్యాపీగా, అలాగే మళ్ళీ నేను మరో మంచి రెసిపీతోటి మళ్ళీ వస్తాను. ఈజీగా మీకు చక్కగా నేర్పిస్తాను. మీ పేరు చెప్పుకొని మేము కూడా తినేస్తున్నాం. ఓకేనా? మీ GVR 64 Arts. Thank you.